నమస్తే. బృహస్పతి దేవగురు భగవానుడు అంటే గురు భగవానుడు అని అంటారు. ప్లానెట్స్లోకి కూడా massive planet, the most huge planet, humongous planet. ఈ ప్లానెట్ ప్రతి సంవత్సరానికి ఒక్కొక్కసారి ఆయన రాశి పరివర్తన చెందుతూ ఉంటారు. ప్రస్తుతానికి ఆయన వృషభ రాశిలో ఆయన ప్రయాణిస్తూ మిథున రాశికి ఆయన వెళ్ళడం జరుగుతోంది. వృషభ రాశిలో గత సంవత్సరం మే 2వ తారీఖు నుంచి ఇప్పుడు 2025 మే 15వ తారీఖు వరకు కూడా ఆయన వృషభ రాశిలోనే ఉంటూ మే 15వ తారీఖు నుండి ఆయన మిథున రాశిలోకి ఆయన సంచారం చేయడం ప్రారంభమవుతుంది. అయితే వృషభ రాశి నుండి మిథున రాశికి ప్రయాణిస్తున్న ఈ గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ 12 రాశుల వాళ్ళ మీద కూడా ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఎఫెక్ట్స్ మనకి రాబోతున్నాయి ఫైనాన్షియల్గా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా, పిల్లల పరంగా, విద్య పరంగా, స్కిల్ సెట్ పరంగా, ప్రయాణాల పరంగా, స్పిరిచువల్ గ్రోత్ పరంగా ఏ రకంగా రాబోతున్నాయి అనేది మన చక్కగా రాశి వారీగా మనం తెలుసుకుందాం. మకర రాశి వారికి గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మిథున రాశిలో ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకుందామా మరి. మిథున రాశి యందు గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మీకు షష్టమ స్థానం మీద పడుతుంది. షష్టమ స్థానము మీద పడుతూ ద్వితీయ, దశమ, 12వ స్థానాల మీద పడుతుంది. అంటే ధన లాభ స్థానాల మీద, ఉద్యోగ స్థానాల మీద, ఫార్చ్యూన్ స్థానం మీద, వ్యయ స్థానాల మీద పడుతుంది. ఇక్కడ మీకు ధన స్థానానికి, కుటుంబ స్థానానికి ఆపర్చునిటీస్ ఎక్కువగా రావడము, తర్వాత మీకు చాలా చక్కగా మీరు చేసుకుంటున్న వృత్తి, విద్య, వ్యాపారాల్లో కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, మీకు మంచి లాభాలు చూడడం లాంటివి జరుగుతూ ఉంటుంది. At the same time mother, mother in law వీళ్ళ హెల్త్ని చాలా బాగా జాగ్రత్తగా చూసుకుంటే మంచిది. వాళ్ళకి ఎక్కడో ఒక చోట మెడికల్ ఇంటర్వెన్షన్ అవసరం అవుతుందేమో అన్న ఆలోచన కూడా లేకపోలేదు. అలా కనుక ఉంటే, మీ అవసరం ఉంటే ఆ టైంని వాళ్ళతో స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. తర్వాత దశమ స్థానం మీద పడుతున్న గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ ఎలా ఉంటుంది అంటే కొత్త కొత్త ఉద్యోగాలు రావడము, తర్వాత ఉద్యోగ అవకాశాలు రావడం, వ్యాపార అవకాశాలు రావడము, ఆపర్చునిటీ ఏదైనా ఉండడము, తర్వాత మీరు వృత్తి వ్యాపారాల్లో ఎదగడము, తర్వాత కొత్త కొలాబరేషన్స్ అవ్వడము, కొత్త టెండర్స్ కానీ ప్రాజెక్ట్స్ కానీ ఏమైనా తీసుకోగలగడము లాంటివి కూడా జరగడానికి అవకాశాలు సంపూర్ణంగా ఉన్నాయి. అయితే ఇక్కడ మీకు ఫండింగ్ ఇన్వెస్ట్మెంట్లు, తర్వాత స్పాన్సర్షిప్, పార్ట్నర్షిప్ లాంటి విషయాలకు వస్తే, అంటే బిజినెస్ పెట్టచ్చు అన్నాను కదా, మరి అటువంటప్పుడు పార్ట్నర్షిప్ ధోరణులు కూడా వస్తాయి కదా, ఆ ప్రస్తావన కూడా వస్తుంది. కాబట్టి అవి కనుక పెట్టాలి అని అనుకుంటే ఒకసారి మీ చార్ట్స్ మాత్రం ఖచ్చితంగా తీయించుకోండి. ఎందుకంటే గురు భగవానుడు వ్యయస్థానం కూడా చూస్తున్నారన్న సంగతి, షష్టమ వ్యయస్థానాల్లో చూపు పడుతుందన్న సంగతి మాత్రం మనం మర్చిపోవడానికి అస్సలు వీల్లేదు. షేర్ మార్కెట్స్, తర్వాత స్పెక్యులేషన్కి సంబంధించిన మార్కెట్స్లో మీరు ఇన్వెస్ట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త అండి. ఎందుకంటే ఇక్కడ డబ్బులు కోల్పోవడానికి అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి. వస్తూనే కోల్పోతాయి, అంటే నో ప్రాఫిట్ నో లాస్ లాగా ఉంటూ ఉంటుంది అనమాట. అయితే కెరియర్ ఆపర్చునిటీస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు ప్లేస్ చేంజ్ అనేది చాలా దిగ్విజయంగా కనబడుతుంది. అంటే ప్లేస్ చేంజ్ చేసుకుంటారు, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తుంది, లేదా కుటుంబ పరంగా కొంచెం దూరం వెళ్ళాల్సి వస్తుంది అనే ఆలోచన కూడా కలుగుతుంది. బట్ కుటుంబం మొత్తం కూడా ఒకటే చోట ఉంటారు అని కూడా చెప్పొచ్చు. తాత్కాలికంగా, టెంపరీ, అంటే హాఫ్ అండ్ హాఫ్ లాగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక 6 months ఇక్కడ, 6 months అక్కడ అన్నట్టుగా ఉంటూ ఉంటుంది. తర్వాత ఇక్కడ ఇంకొక గమనించాల్సిన విషయం చాలా కేర్ఫుల్గా ఏంటంటే, 12వ స్థానం మీద గురు భగవానుడి యొక్క దృష్టి పడుతుంది కాబట్టి ఎటువంటి వ్యసనాలకు కానీ, ఎటువంటి చెడు అలవాట్లకు కానీ, ఎటువంటి ఈజీగా ఆ మనసుని ఆహ్లాదపరుచుకునే హ్యాబిట్స్కి కానీ దయచేసి వాటికి దూరంగా ఉండండి. అది ఏ హ్యాబిట్ అయినా పర్వాలేదు, నేను I should not name them, ఎందుకంటే ఒకరికి మంచి ఒకరికి చెడు అవ్వచ్చు. సో కాబట్టి అవి నేమ్ చేయడానికి మనం ఎవరం కాదు. కానీ అది మీ ఆరోగ్యపరంగా, ఫిజికల్ పరంగా, మెంటల్ పరంగా కూడా మిమ్మల్ని కదిలిస్తుంది అనుకున్న విషయాలు, వ్యవహారాలు మీకు అర్థమయ్యేవన్నీ కూడా అందరూ మేధావులే. సో కాబట్టి అటువంటి వాటికి దయించి దూరంగా ఉండండి, వాటి జోలికి పోకండి, మనుషుల్లో అయినా సరే. మీకు అర్థమైపోయింది ఇప్పుడు నేను చెప్పింది. తర్వాత షష్టమ స్థానంలో కూడా గురు భగవానుడి యొక్క చూపు పడుతుంది కాబట్టి ఇక్కడ రుణాలకి వెళ్ళాల్సిన అవసరం రావడము, లేదన్నా ఏదైనా తాకట్టు పెట్టి రుణాలకి వెళ్ళాల్సిన అవసరం రావడాలు కూడా ఇక్కడ జరగకుండా ఉండవు. సో ఎటువంటిదైనా సరే, అది చిన్న అవసరమైనా సరే, ఏదన్నా తాకట్టుకు వెళ్ళడం కానివ్వండి, రుణం తెచ్చుకోవడం కానివ్వండి, ఆ రుణాల మీద ఏదన్నా అవసరాన్ని తీర్చుకోవడం కానివ్వండి, ఇలాంటివి కూడా జరగడానికి ఇక్కడ అవకాశాలు కాస్త కనబడుతున్నాయి. బట్ అవి కూడా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ తీర్చేసుకుంటారు, ఇబ్బంది అంటూ ఏం లేదు. అంటే ఇక్కడ రుణం అంటున్నావు madhavi, మళ్ళీ అది తీరుతుందా లేదా అనే భయాలు ఏమక్కర్లేదు, ఇబ్బంది అంటూ ఏముండదు. అది ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్కి అది తీరడానికైతే సంపూర్ణ అవకాశాలు ఉన్నాయి. మీ మీ జాతకాలు కనుక మీ చార్ట్లో ఎలా ఉన్నాయి, దశల్లో ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడ మీకు గురు భగవానుడు దశలోకి వస్తున్నారు ఈ 1 year అనేవి చూపించుకుని మీరు ముందుకు వెళ్ళాలి అని అనుకుంటున్నట్లయితే స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడిన నంబర్స్కి మీరు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. శుభం భూయాత్.